హాయ్ అండి, అందరికీ హ్యాపీ సండే అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? హ్యాపీగా సంతోషంగా ఉండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం అండి. మా సండే డిన్నర్ అయిందని అడుగుతున్నారు కదా, చూసారు కదండి. మా వారైతే ఎగ్ బిర్యానీ తీసుకొచ్చాడు. మామూలుగా అయితే మేము మా అమ్మాయి నేను మా వారైతే ఒక బిర్యానీ ఒక ఒక పార్సిల్ తీసుకొచ్చుకుంటాము. కానీ ఇవాళ మా అబ్బాయి కూడా ఉన్నాడు కాబట్టి రెండు పార్సిల్ తీసుకొచ్చాడు. ఒక్కొక్కటి నూట అరవై నూట డెబ్బై. ఇదైతే షార్వా ఇస్తాడు, పెరిగిస్తాడు. ఇవాళ ఖర్చు అయితే మాత్రం ఇది మూడు వందల రెండు పార్సిల్ మూడు వందల నలభై రూపాయలు అంతాయి. మూడు వందల ఇరవై రూపాయలు, మూడు వందల ఇరవై రూపాయలు, మూడు వందల ఒక్కొక్క పార్సిల్ నూట అరవై రూపాయలు ఎంత ఉంటుందండి. నాకు పూర్తిగా తెలియదు రేటు. నూట అరవై రూపాయలు అనుకుంటున్నా ఒక్కో పార్సిల్. ఆ లెక్కన మూడు వందల ఇరవై రూపాయలు ఇవైతే మాత్రం మా డిన్నర్ ఇవాళ ఖర్చు అయితే మాత్రం ఇది. వాళ్ళు ఇచ్చే షార్వా కానీ పెరుగు కానీ సూపర్గా ఉంటుందండి. అసలు షార్వా మాత్రం సూపర్గా ఉంటుంది. ఎందుకని చెప్పేసి మేము అప్పుడప్పుడు ఇలా సండే రోజు ఎగ్ బిర్యానీ తీసుకొచ్చుకుంటాము. చెప్పాను కదండి, చాలా టేస్ట్గా ఉంటుంది. అందుకని అప్పుడప్పుడు మటన్ చికెన్ మానేస్తాం కాబట్టి ఇలా ఎగ్ బిర్యానీ తీసుకొచ్చుకుంటాం మేమైతే మాత్రము. ఇదండి మా డిన్నర్ అయితే. వాటితో పాటు మా వారైతే వస్తూ వస్తూ ఒక పాల ప్యాకెట్, ఓ పెరుగు ప్యాకెట్ అండి. మేమైతే దొడ్ల పాలు దొడ్ల పెరుగు వాడతాము. ఇది ఇవాళ ఇవాళ ఇవైతే మాత్రం డెబ్బై రూపాయలు, అదొక మూడు వందల నలభై రూపాయలు, అది డెబ్బై, మొత్తం నాలుగు వందల రూపాయలు ఖర్చు అండి ఇవాళ. అంతేలే, నాలుగు వందల రూపాయలు. అది అంటే సింపుల్ సింపుల్గా నాలుగు వందలు ఖర్చు అయింది ఇవాళ. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.